Welcome back to Yamini channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, అయ్యప్పది పీఠం దగ్గర అన్నమాట డెకరేషన్ అంతా. ఇంకా నెక్స్ట్ మా పీఠంది ఫొటోస్ పెట్టాను కదండి. ఇంకా అలానే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో భజన చేసుకున్నారు. మమ్మల్ని అయితే ఇన్వైట్ చేశారండి. స్వాములు, కన్యస్వాములు ఉన్నారు కదా మా ఇంట్లో. ఇంకా మా స్వామి, మా పిల్లలు, నేను కూడా వెళ్ళామండి. చాలా అంటే చాలా బాగుంది. స్వామివారిని అభిషేకం చాలా కన్నుల విందుగా అనిపించింది. దగ్గరుండి చూసామండి. ఎప్పుడు అయితే లేడీస్ని అంత తొందరగా అలౌ చేయరు కదా, బట్ ఏంటంటే ఈ భజనలో నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి, గంధం అభిషేకాలు అన్నీ దగ్గరుండి స్వామివారికి ఎలా చేయాలో ఏంటని స్వయంగా చూశానండి. నేనైతే ఫస్ట్ టైము బాగా చూశాను కానీ బట్ ఇంత క్లియర్గా నేను చూడలేదు. స్వామివారికి ఇంత బాగా అలంకరిస్తారని. చాలా అంటే చాలా బాగుందండి, నచ్చింది నాకైతే. స్వామివారిది కూడా చాలా బాగుంది కదా అలంకరణ. ఇంకా అలానే మా కన్యస్వాములు, మా బాబు, మా పాప కూడా వెళ్ళారండి. మొదటిసారి కదా వాళ్ళు మాల వేసుకున్నారు. ఎక్కువగా ప్రిఫరెన్స్ కన్యస్వాములకి ఇస్తారండి. ఇంకా అలానే విభూతితోటి కూడా చేస్తున్నారు చూసారా అభిషేకం. ఆయన గురుస్వామి, మా హస్బెండ్, మా ఫ్రెండ్ వాళ్ళ ఆయన ఫ్రెండ్ అంట అతను. ఇంకా చాలా బాగా చేశారండి ఆయన. ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీ వన్ స్వామివారికి అలంకరణ అంత అద్భుతంగా చేశారంటే అంత అద్భుతంగా చేశారు. ఇంకా వాళ్ళ అమ్మాయి, వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారండి. నాకైతే బాగా నచ్చింది. మీకు ఈ వీడియో చూపిద్దామని ఇంకా క్లారిటీగా అయ్యప్పకి అభిషేకాలంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా చూడకపోతే కనుక ఈ వీడియోలో చూడండి డెఫినెట్గా, ఓకేనా? ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయొద్దు. ఇంకా అలానే మా ఫ్రెండ్ వాళ్ళ స్వామి ఇంకా అభిషేకం చేశారండి. వాళ్ళే కదా పూజ పెట్టుకున్నారు. ఇంకా మమ్మల్ని అయితే పిలిచారు. ఫస్ట్ కుదరలేదండి వెళ్ళడానికి, కానీ బట్ ఏంటంటే అయ్యప్ప ఆ రకంగా రప్పించుకున్నారనమాట. మా స్వామికి అయితే కుదరలేదు, ఇంక వెళ్ళాలా వద్దా అనుకున్నాము. బట్ ఏంటంటే వెళ్ళాము. ఇలా వెళ్ళకపోతే కనుక ఇంత బాగా అయ్యింది కదా, అది మిస్ అయిపోయేదాన్ని నేనైతే. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే స్వామివారి విగ్రహం తీసుకొచ్చి ఇంకా వాళ్ళే మన స్వాముల చేత చేపించారు, మా పిల్లల చేత చేపించారు, కన్యస్వాములు కదా. ఇంకా స్వామివారికి అలంకరణ చూడండి, పుష్పాభిషేకం అది చేశారు, ఎంత బాగుందో కదా. పుష్పాభిషేకంలో అయితే ఫుల్గా అసలు సూపర్గా ఉంది. అవి భజనలు అవుతాయి కానీ మనం అంత క్లారిటీగా ఎప్పుడు నేను చూడలేదండి. ఈ భజన అంత అందంగా ఉన్నారు స్వామివారు. విగ్రహం కూడా చాలా కలగా అనిపించిందండి. ఇంకా మా పిల్లలు కూడా కన్యస్వాములు కదా, వాళ్ళకి మాల వేస్తారన్నమాట కన్యస్వాములకి. ఇంకా మా వారు, మా పిల్లలు స్వామివారికి పుష్పాభిషేకం చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది ఆ మూమెంట్. ఇంకా ఆ టైంలో మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి చూసారా, వాళ్ళ అమ్మాయితో ఆడుకుంటున్నాను, నాతో కూడా బాగా ఆడుకుంటుంది. చాలా ఫస్ట్ నుంచి ఇష్టము, ఎప్పుడు వెళ్ళినా బాగానే రెస్పాండ్ అవుతుంది. చిన్నప్పుడు చూశాను, ఇప్పుడు తొందరగా ఎదిగిపోయింది. పిల్లలు ఎదిగిపోతున్నారు కానీ మనం మాత్రం అలాగే ఉన్నాము. ఇంకా స్వామివారికి చాలా అంటే చాలా బాగా అలంకరించారు. అలాగే ధూపం కూడా వేశారండి. ఆ మూమెంట్ చూస్తున్నారా ఎంత బాగున్నారో, ఎంత చక్కని దేవుడో, ఎంత అద్భుతంగా ఉన్నారో. నేనైతే అసలు స్టార్టింగ్ పెట్టిన కానించి దేవుడికి అలంకారం చేసిన కానించి వీడియో పెడుతూనే ఉన్నానండి, మీ అందరికీ చూపిద్దామని. ఇంకా భజన అయితే మా అమ్మాయి భజన స్టార్టింగ్ చరణాలు అవి స్టార్ట్ చేసింది అన్నమాట. స్టార్టింగ్ తనే స్టార్ట్ చేసింది. ఇంకా అందరూ అలా అందుకున్నారు స్వామివారిది. మా అమ్మాయికి నేనైతే అనుకోలేదు స్వామి మాలలు ఎలా ఉంటారో ఏంటో అని, అలానే బాగానే అలా చదివింది మాట స్వామివారివి చరణాలు. నేనైతే ఆశ్చర్యపోయాను, అంత బాగా చదివింది దేవుడిది. మా చదువులోనే కాదు, ఈ దేవుడు మా అమ్మాయికి అయితే చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ అయితే ఇంకా స్వామివారికి దీపాలు అవి వెలిగించేశారండి, హారతి ఇచ్చేశారు. అండ్ నెక్స్ట్ అలానే కర్పూరం ఇవన్నీ పెట్టి వెలిగించారన్నమాట దీపాలు అవి. లాస్ట్ స్వామివారి పూజ అంతా అయిపోయాక అలా అలంకరిస్తారు, జ్యోతి స్వరూపుడు కదా, చాలా బాగుంది. ఆ మూమెంట్ కూడా నాకు బాగా నచ్చింది. ఇంకా స్వామివారి అందరూ పాదాభివందనాలు తీసుకొని ఫైనల్గా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా ఫ్రెండ్తో అయితే ఒక పిక్ తీసుకున్నాను. ఓకేనా, బాయ్.